అందరికీ ప్రైజ్ లార్డ్. మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. మనిషిని ఏది అపవిత్రపరచును అనేటువంటి అంశం మీద ఈ ఉదయకాలంలో మనం మాట్లాడదాము. దేవుని యొక్క మహాకృప మనకి తోడైండును గాక. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం నుంచి ఇరవై వచనాలు ధ్యానం చేసుకుందాము. పదకొండవ వచనం, నోట నుండి నోట పడునది మనుషుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చు నదియే మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిదీ కూడా మనం తినేటువంటి పదార్థము మరి దేవుని నామమును ప్రార్థన చేసి మనం తీసుకున్నప్పుడు అది పవిత్రము, అది మనల్ని అపవిత్రము చెయ్యదు. అదే మన నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాట మనల్ని అపవిత్రము చేస్తుందని ప్రభు సెలవిస్తున్నాడు. అయితే ప్రభుని మనం ఆరాధిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు వేషధారులు వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. అవి యెషయా గ్రం యెషయా మిమ్మును గురించి ప్రవ ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పాను. చూడండి, ముందుగానే మొదటి నుంచి మనతో ప్రవక్తలు, ఆయన పరిశుద్ధులు అయినటువంటి ప్రవక్తల ద్వారా మనకు తెలియపరుస్తున్నారు. ఈ మనుషులు పెదవులతో ఆరాధిస్తున్నారు, నిజంగా హృదయం నుంచి దేవుణ్ణి ఆరాధించట్లేదని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకనే మనకి ఈ యొక్క ఉపమానం, వారు ఆరాధిస్తున్నారు కానీ పెదవులతో ఆరాధించట్లేదు. అలాగే మనల్ని అపవిత్రపరిచేది ఏది, అపవిత్రపరచినది ఏది అనే దాని గురించే మనతో ప్రభు మాట్లాడుతున్నాడు కదా. ఇవన్నీ జన సమూహములను పిలిచి మీరు విని గ్రహించు గ్రహించుడి. వాళ్ళందరినీ పిలిచి చెప్తున్నాడు, మీరు విని గ్రహించండి. నోటపడినది మనస్సుని అపవిత్రపరచదు కానీ నోట నుండి వచ్చు నదియే మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పాను. అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులను ఆ మాట విని అభ్యంతరపడు పడిరని మీకు తెలియనా?
అని ఆయనను అడగగా ఆయన, పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును, వారి జోలికి పోకుడి. ఎందుకంటే పరలోకమందున్నటువంటి నా తండ్రి ప్రతి మొక్కని నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును, కాబట్టి వారి జోలికి పోకుడి. వారు గ్రుడ్డివారయుండి గ్రుడ్డివారికి త్రోవ చూపుదురు చూపుదురా చూపువారు. గ్రుడ్డివాడు గ్రుడ్డివారికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను. అందుకు అందుకు పేతురు, ఈ ఉపమాన భావము మాకు తెలుపుమని ఆయనను అడగగా ఆయన, మీరును మీరును ఇంత ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవున దంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడుట విడవబడును కానీ నోట నుండి బయటికి వచ్చినవి హృదయములో నుండి వచ్చును. ఇవే మనసుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? ఆమేన్, హల్లెలూయా. ఇంకా మీరు అవివేకులై ఉన్నారా? నేను అప్పటి నుంచి చెప్తున్నాను, పాత నిబంధన అనగా పునరుత్థానము మరి గురించి నేను చెప్తా ఉన్నాను. నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాటను అపవిత్రపరుచుందని ఆనాడు ప్రవర్తల ద్వారాగా యెషయా గ్రంథంలో నేను మాట్లాడాను కదా. ఇంకా అవివేకులై ఉండి తెలుసుకోలేకపోతున్నారా? ప్రతి మొక్క నేను నాటను ప్రతి మొక్క పెళ్ళగింపబడుతుంది. నాటని మొక్క నాటిన మొక్క ఎప్పుడు మరి అది ఫలిస్తుందని ఆయన నాటిన మొక్క ఫలిస్తుంది. ఆయన మాట ప్రకారం నడిచిన వారు ఫలిస్తారు. ఇక్కడ అదే నోట నుండి బయటికి వచ్చిన అది హృదయంలోంచి వస్తుందంటండి. హృదయంలోంచి వచ్చిన మాట ఆ మనసుని అపవిత్రపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునాక. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేష గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును. ఇవే మనుషుని అపవిత్రపరచును. కానీ చేతులు కడుగుకొనక భోజనము చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతీదీ కూడా దేవుడు మనకి వివరించి చెప్పాడు, వివరించి చెప్పాడు. మన నోటి నుండి వచ్చినదే మనుషుల్ని అపవిత్రం చేస్తుంది, పాడు చేస్తుంది. జీవితాలు, కుటుంబాలను కూడా అనేక రీతిలుగా మన జీవితాలని పాడు చేస్తుంది, మనల్ని ఏలుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడే మనకు సహాయం చేసి మన నోటిని మనం ఆపు కాపుదల్లో ఉంచుకుని నడుచుకున్నప్పుడే దేవుని యొక్క మహాకృపను మనం పొందుకుంటామని చదివించిన దేవుని మాటను మరి నిరర్థకం కానివ్వకుండా మనము దేవునితో సహవాసం కలిగి ఆరాధనలో, ఈ ఆరాధనలో పాలు పొందినటువంటి మీ అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మనం నేర్చుకున్న వాక్యం ఏంటి? అపవిత్రము ఏది చేస్తుంది? నోటి నుండి వచ్చిన ప్రతి మాట. ఆ నోటిని అదుపులో పెట్టుకోమని దేవుడు మనతో మాట్లాడాడు. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడైండి నడిపించునుగాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య, వేదన, గర్భఫలమైన వేదనైన, రోగాలైన, దయ్యపు గొడ్లైన, చీకటిగా మంత్రపుల యేసు నామములో కాలిపోవును గాక అని ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి వారిని తాకును గాక అని ప్రార్థన. యేసు రక్తంలో కడగబడుదురుగాక. పరిపూర్ణ శక్తి అభిషేకం వారి మీద కుమ్మరించబడునుగాక. ఇప్పుడే పొందుకుందురు. పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించబడు, నిత్య జీవం పొందుకుందురుగాక. తండ్రి, మీరు ఆశీర్వదించి నింపి పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరిని దర్శనం యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను.